నమస్తే, welcome to NTODAY NEWS.
Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పోతనపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నూతన నాయకుడు పర్వతనేని గంగాధర్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మరియు హోలీ పండుగ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోతనపల్లి గ్రామానికి చెందిన వారు 400 నుండి 500 వరకు గోగులంపాడు తన స్వగృహమునకు వచ్చి తనకు ఎంతో ఆనందం, ఉత్సాహం కలిగాయి అని చాట్రాయి మండల నాయకులు మరిడి వెంకటేశ్వరరావు, మందపాటి బసవారెడ్డి పట్టుదలతో పోతనపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించాము అని, ఇక నుండి గ్రామ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా తాను అండగా ఉంటాను అని, ప్రతి సంవత్సరం హోలీ పండుగను ఈ గ్రామంలోనే జరుపుకుంటాము అని హామీ ఇచ్చారు.
తో పాటుగా మేము కార్యకర్తలు అంతా కూడా వచ్చి పాల్గొనటానికి.
ఏ ఊరమ్మా బాబు?
మంకొల్లండి.
నీ పేరు?
చిట్టుబొమ్మల గంగాధరరావు అండి.
ఏంటి ఇక్కడ పని?
ఈ చీరల పంపిణీ చేస్తున్నామండి.
ఎవరు చేస్తున్నారు?
గంగాధరరావు గారండి.
ఏంటి?
పోలవరం.
మీ పేరు?
పెద్ద లక్ష్మణరావు నా పేరు.
ఏంటి పని మీద వచ్చారు?
చీరల పంపిణీ కార్యక్రమం.
భాస్కర్ రావు, పోతనపల్లి.
ఏ ఊరు? ఏంటి ఇక్కడ కార్యక్రమం?
హోళీ పండుగ సందర్భంగా మహిళా దినోత్సవ కార్యక్రమానికి చీరల పంపిణీ.
ఇది బాగుంటుంది.
ఫంక్షన్ కంటే వీడు నా ప్రాణానికి ఎముడోళ్ళ తయారైంది అనుకోండి. ప్రతి చిన్న విషయంలో కూడా నువ్వు అట్లా తయారైంది వాడికి. అర్థమైందా?
होली में झुकेगा नहीं साला।
మనందరూ స్వాగతం పలకాలి సార్కే. వర్ధిల్లాలి పరదల గంగాధర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పరదల గంగాధర్ గారు. పోతనపల్లి గ్రామానికి చెందినటువంటి మంగళ అందరూ తప్పుకో, ఎదురుగుండా ఎవరుండొద్దు, ఎదురుగుండా ఎవరుండొద్దు, ఎదురుగుండా ఎవరు ఉండకుండా, ఇటు ఎక్కువ ఉండకుండా వారి సీట్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
గంగాధర్ గారు ఈ రోజు మన గ్రామం రావడం జరిగింది. దానికి మీ అందరూ కూడా మనందరం కూడా గర్వించి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సోదరి మనులారా, మహిళలు తలుచుకుంటే చేయలేనిది ఏమీ లేదు. రాజ్యాలు కూలిపోయినాయి, కొత్త రాజ్యాలు వచ్చినాయి. ప్రజాస్వామ్యంలో అనేక మార్పులు రావడానికి కారణం మహిళలే అనే సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకొని అభివృద్ధి చెందింది. అక్కడ వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్నారు, వారి భవిష్యత్తులు బాగున్నాయని చెప్పి మనందరం కూడా గుర్తించి మన మహిళలందరూ కూడా మన కుటుంబాన్ని చక్కదిద్దుకున్నట్టుగా పిల్లలందరినీ చదివించి చక్కటి ఉద్యోగాల్లో ఉన్నతం చేయాలని చెప్పి మీ అందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ అందరూ ఆశీర్వాదాలు మేము కోరుకుంటూ,
ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పర్వతనేని గంగాధర్ గారికి ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
నేనున్నాను. ఈ గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మనం ఆర్థికంగా కూడా పరిపుష్టి కల్పించాలి. ఏ ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నటువంటి ఆరోగ్యంగా కానీ, అట్లాగే పిల్లల చదువులు కానీ, లేకపోతే ఏమైనా గృహ నిర్మాణాలు కానీ, ఇవన్నీ కూడా కాకుండా ఈ రోజు మనకి మంచి ఉత్సాహవంతుడు, మనకి ఒక రాజకీయ చైతన్యవంతుడు, మన గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే.
ఇదిగోండి మీ ఊరు 40 పెన్షన్లు ఇస్తున్నాం, 60 పెన్షన్లు ఇస్తున్నాం, మీరు ఎవరికి పెట్టుకుంటారని చెప్పి మీకే బాధ్యత అప్పచెప్పి మీకే అప్పచెప్పాం తప్ప మేము ఎవరికి కూడా స్వార్థంతో వారికి వీరికి వారని చెప్పి నిర్ణయం తీసుకోలేదు. మీ మహిళా అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఇక్కడ ఎస్టీ కార్పొరేషన్ లోన్లు, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కూడా ఈ గ్రామానికి 18 గ్రామాల్లో మిన్నంగా ఎక్కువ 45 పైన మీకు ఇచ్చినటువంటి సందర్భం కూడా మీకు తెలుసు. అంతేకాదు 1.5 కోటి రూపాయలతో అందులో 50 లక్షల రూపాయలు సరే పోసినటువంటి సందర్భాన్ని మీ అందరూ కూడా ఒకసారి మననం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు మీరు కనుక ఆశీర్వదిస్తే, మాకు కనుక అవకాశం వస్తే మీకు ఇంతకన్నా మెరుగ్గా మీకు ఎంతో సౌకర్యవంతంగా మౌలిక సదుపాయాలు ఇక్కడ తండాలో ఈ నియోజకవర్గంలోనే మిన్నగా చేస్తామని చెప్పి హామీ ఇస్తూ మీ అందరి ఆశీస్సులు కూడా.
బంధువులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు, అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలమైనటువంటి మనందరిలో చైతన్య వారు మరి వారు సంపాదించిన దానిలోనే మరి కూడా ఉత్సాహపరుస్తూ మనకున్నటువంటి బాధ్యతల్ని కొంతవరకు పెంచుకుంటూ మనందరికీ కూడా ఆత్మబంధువు అయినందుకు మనం అందరం కూడా సంతోషపడాలి. అదేవిధంగా మరి మనం అనాది కాలం
గంగాధర్ గారు మన ఊరు వచ్చారంటే మీ అందరి కోసం వచ్చారు. నేను 11 సంవత్సరాలు ఏం చేశానో మీకు తెలుసు. నేను వాళ్ళు చెప్పే పని లేదు. గంగాధర్ గారిని ఆశీర్వదించి పంపించండి.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనకి మరి అనేక గ్రామాలు తిరుగుతూ ఉన్నారు. అలాగే మరి ఈ రోజు మన గ్రామానికి ఈ రోజు రావటం మరి మనందరం చేసుకున్న మరి ఎంతో అదృష్టం అని నేను భావిస్తున్నా. అలాగే మరి ఈ
వచ్చి మనందరి ద్వారాగా ఆశీర్వచనం తీసుకోవడానికి వచ్చిన పర్వతనేని గంగాధర్ గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా సోదరులందరికీ, పక్క మండలాల నుంచి వచ్చిన వేణు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజున పోతనకి తెలియదు కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ గ్రామం నుంచి ఈ గ్రామంలో వచ్చిన మెజార్టీని తీసుకొని ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కోనేరు రంగారావు గారు ఎన్నికయ్యేది అనేది ఇది ఒక వాస్తవమైన విషయం. 89 to 94 active గా ఆ రోజుల్లో ఉన్నాము. అయితే ఆ రోజు ఏజెంట్ వరకు కూడా వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ 500 మెజార్టీ తోటి నియోజకవర్గం అంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి గంపలగూడెం మండలం మొదలు కానించి చాట్రాయి మండలం.
వీళ్ళకి కూడా ఒక పండుగ లాంటి డే అనేది ఉండాలి అనేది మన మహిళా దినోత్సవాన్ని అంతర్జాతీయంగా క్రియేట్ చేయడం అనేది జరిగిందండి. అలాగే గంగాధర్ గారు ఈ రోజు మీకు చీరల పంపిణీ చేస్తున్నారు. చేయటం కాదండి, ఇక్కడ ఉన్నటువంటి గంటిపడిలో ఉన్నటువంటి.
హోలీ పండగ శుభాకాంక్షలు. చనిపోయినప్పటికీ మన భారతదేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించి ప్రధానమంత్రిగా పరిపాలించింది మన ఇందిరాగాంధీ గారు. ఆవిడ భర్త చనిపోయినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా ముందుకొచ్చి గరీబీ హఠావో అనే నినాదాన్ని ఒరిస్సాలో చాలా మారుమూల గ్రామం నుంచి ఈ రోజు రాష్ట్రపతిగా ఉన్నది కూడా ఒక మహిళే. అంటే మీ అందరికీ శక్తి ఉంది, కానీ అవన్నీ బయటికి తెచ్చుకోవాలా? గ్రామాల్లో చూస్తున్నప్పుడు ఈ ఎస్సీ ఎస్టీలు ఇంకా వాటిని సక్రమంగా ఉపయోగించుకోవట్లేదని అనుకుంటున్నాను. అందరికీ కూడా ఆస్తిలో సమాన భాగం ఇవ్వాలని చెప్పేసి ఎన్టీ రామారావు ఆ రోజు అసెంబ్లీలో మీకోసం హక్కులే తీసుకొచ్చాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మహిళలు గౌరవంగా ఉండాలి, మహిళలు పల్లెల్లో కూడా ఎంతో కొంత ఆర్థికంగా బలంగా ఉండాలి, ఆర్థికంగా స్వతంత్రంగా ఆర్థికంగా నిలబడంగా ఏర్పాటు చేసి మీ అందరికీ ఎంతో తోడ్పాటు గురించి ఆయన కూడా ఎంతో ముందు చూపుతో డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ అభిమానంతో మీ కళలో నాకు అది కనపడింది. నా మీద అభిమానంతో ఇంతమంది దాదాపు 400 మంది 500 మంది మూడు విడతలుగా మా ఇంటికి వచ్చిన తీరు చూస్తూ ఉంటే, మీ అభిమానం చూస్తూ ఉంటే మీకు నేను ఏదైనా చేయాలని ఎంతో ఉత్సాహంగా ఉన్నాను. అలాగే మొన్న మీరు వచ్చినప్పుడు మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు చాలా చెప్పుకున్నారు. ఖచ్చితంగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, మీకున్న సమస్యల్ని పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తానని, మీ అందరికీ అండదండగా ఉంటానని మాటిస్తూ మరి చేస్తూ ప్రతి సంవత్సరం కూడా మరొక విషయం చెప్పాలి మీకు. నేను యాక్చువల్గా ఒక 1 వీక్ 10 days back ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఎక్కడైనా ప్రోగ్రామ్ చేద్దాం అన్నప్పుడు మన చిట్టిబాబు గారు, బసారెడ్డి గారు లేదు లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా పోతనపల్లిలో చేయాల్సిందే అని గట్టిగా పట్టుబట్టి ఇక్కడ తీసుకురావడం వాళ్ళు కూడా అభినందిస్తా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చానంటే మెయిన్ కారణం వాళ్ళిద్దరే, చిట్టిబాబు గారు, బసారెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మా పోతనపల్లిలో చేయాల్సిందే, మా తండాలో చేయాల్సిందే అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. అందుకని చెప్పేసి వాళ్ళు కూడా అభినందిస్తా ఉన్నాను. అలాగే మరొకసారి మీ అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం హోలీ పండుగ ఇంకా ఇంకా బాగా జరుపుకోవాలని, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, ప్రతి హోలీకి మీ ఊరు వస్తానని మాట ఇస్తూ మీ ఊరి సమస్యల్ని పరిష్కరించడానికి నేను ముందుంటానని అందరికీ తెలియజేస్తూ మీ ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ కూడా మీ మీ సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోరుతున్నామండి. మగవారిని మొత్తం కూడా పక్కకు ఉండాల్సిందిగా కోరుతున్నాం.
రానికుండా అవి పంచడం అయిపోయాక అప్పుడు రమ్మన్నప్పుడు వెళ్తుంది, సరిపోద్ది.
మగవారు మొత్తం కూడా ఎక్కడ లేకండి. తీసుకున్న ఆడవాళ్ళు కూడా కూర్చోండి, 10 నిమిషాలు సహకరించండి దయచేసి, అందరికీ వస్తాయి. ఇంకా మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే చెబుతారు కానీ మీరు 10 నిమిషాలు సహకరించండి దయచేసి. ఏమ్మా మరియమ్మ, మరియమ్మ కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. దయచేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సోదరి మల్లారా 10 నిమిషాలు.